హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి Hyderabad special recipe bagara rice. So first అయితే ఇక్కడ బగారా రైస్ కోసం నేను రైస్ అనేవి నానబెట్టుకేసుకుంటున్నాను కొలుచుకొని. సో ఇక్కడైతే నేను తీసుకున్న ఈ గ్లాస్తో ఇక్కడ నేనైతే రైస్ కొలుచుకొని వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను నానబెట్టుకోవడానికి. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో నేను ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేవి నానబెట్టేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ స్టైల్, హైదరాబాద్ స్పెషల్గా బగారా రైస్ చేసుకుంటారు కాబట్టి ఆ రెసిపీ ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలాగే మీరు కూడా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేవి పెట్టేసుకొని కొన్ని వాటర్ పట్టుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను, నానబెట్టేసుకుంటున్నాను. ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. సో నెక్స్ట్ 1 అవర్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఈ బగారా రైస్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పాన్ తీసుకున్నాను ఇందులోకి. సో ఇది మనకి హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వరకు వేసుకొని మిగిలిందంతా నెయ్యి వేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ అండ్ 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది వేసుకున్నాను. మీరు అయితే మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడ అదంతా మనకి హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మనకి నెయ్యి అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి చెక్క, లవంగా, జాపత్రి ఇలా అవన్నీ పలవా ఆకులు ఉంటాయి కదా బిర్యానీవి, అవన్నీ వేసేసుకొని ఇక్కడ బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం షాజీరా కూడా వేసుకొని నీట్గా మనకి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సో నీట్గా మనం ఫ్రై చేసేసుకోవాలి, మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు. సో ఇలా వేసుకొని మనం బాగా నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇవంతా బాగా నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ పోసుకోవాలి. మనం తీసుకున్న 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకోవాలి. మనం తీసుకున్న 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 3 గ్లాసెస్ పడుతుంది వాటర్, అంటే గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పడుతుంది. సో అలా వేసుకున్న తర్వాత పోసుకున్న తర్వాత ఇందులోకి మనం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో తర్వాత మనం వేసుకున్న వాటర్ అనేవి ఇలా బాగా హీట్ అయిపోయి పొంగొచ్చేసేయాలి. పొంగొచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ అనేవి నీట్గా కడిగేసుకొని ఇందులోకి నీళ్లు వాడ్చుకొని వేసేసుకోవాలి. అంతే. మనం నీళ్లు వాడ్చుకొని వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. నేను కొంచెం సేపు అయిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. ఇది మనకి ఈ వాటర్ కూడా మనం రైస్ వేసిన తర్వాత బాగా కాగేసి ఇలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి. అంటే ఇది కొంచెం ఉడుకుతుంది, ఇంకా కొంచెం సేపు ఉడకాలి. అప్పుడు మనకి ఎంతో టేస్టీ అయిన బగారా రైస్ రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ఫైనల్గా అయితే మనకి నీళ్ళన్నీ ఎగిరిపోయి మనకి బగారా రైస్ అనేది ఇలా కనిపించేస్తుంది, చూసారు కదా. సో ఇలా నీట్గా రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది బగారా రైస్ అనేది. Hyderabad special rice bagara rice. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.